నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. rasam రెసిపీస్లో చాలా వెరైటీస్ ఉన్నా కూడా టొమాటో రసంకి ఉన్న క్రేజే వేరు కదా. సో ఈరోజు మన ఛానల్లో తక్కువ టైంలో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే టొమాటో రసం చూపించబోతున్నానండి. నేను ఇంట్లో టొమాటో రసం ఎక్కువగా ఇదే స్టైల్లో చేస్తూ ఉంటాను, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇంకా ఎప్పుడు కూడా ఇదే స్టైల్ ఫాలో అవుతారనమాట. సో దీనికోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి నాలుగు మీడియం సైజ్ టొమాటోలను తీసుకోండి. అలాగే ఒక పావు కప్పు కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి వేస్తున్నాను. అంటే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కందిపప్పు అండి ఇది. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లు పోసి మూత పెట్టి ఒక రెండు విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద రానివ్వండి. రెండు విజిల్స్ కి కందిపప్పు టొమాటోలు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ టమాటాల పైన స్కిన్ మొత్తం తీసేసి దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వండి. చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసేసుకోండి, ఏం పర్వాలేదు. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, అరకట్టు కొత్తిమీరలో కాడల వరకు వేసుకొని ఈ మొత్తాన్ని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి చాలు, మరి మెత్తని పేస్ట్లా అయితే చేయనవసరం లేదు. ఇలా బ్లెండ్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి తీసిన గుజ్జుని ఒక కప్పు వేస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ అండి ఇది. ఇక్కడ నేను హైబ్రిడ్ టమాటాలు తీసుకున్నాను కాబట్టి చింతపండు కూడా కొంచెం ఎక్కువే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుంటే సరిపోతుంది. అదే మీరు నాటు టమాటాలు తీసుకున్నట్లయితే చింతపండు అంత పట్టదు, ఎందుకంటే నాటు టమాటాలు కొంచెం పులుపు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా మీరు తీసుకున్న టమాటాలని బట్టి చింతపండుని అడ్జస్ట్ చేసుకోండి. దీంతో పాటు ఒక మూడు కప్పులు అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లు పోస్తున్నాను. అలాగే రుచికి సరిపడా కళ్ళుప్పు, అలాగే రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసి హై ఫ్లేమ్ మీద చారును ఒక ఐదు నిమిషాలు బాగా మరగనివ్వండి. చూడండి, ఇలా బాగా మరగాలన్నమాట. చారు ఎంత బాగా మరిగితే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇలా ఒక ఐదు పది నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఈలోపు పక్కన మనం తాలింపు వేసుకుందాము. టెంపరింగ్ పాన్ లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకుని ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా ఉల్లిపాయ తరుగు వేసుకోండి. rasam తాలింపులో ఇలా కొంచెం ఉల్లిపాయ తరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఒక్క నిమిషం పాటు ఉల్లిపాయ ముక్కలలా కొంచెం మెత్తబడిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, అర టీ స్పూన్ ఇంగువ కూడా వేసి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ వేడివేడి తాలింపుని వేడివేడి చారులో వేసేసి వెంటనే మూత పెట్టేసేయండి. ఇలా వెంటనే మూత పెట్టేయడం వల్ల ఫ్లేవర్స్ అనేవి బయటికి పోకుండా రసానికి చక్కగా పడతాయి అన్నమాట. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిని చూడండి, అద్దిరిపోతుంది అంతే. rasam ప్రియులైతే గ్లాసుల్లో పోసుకొని మరీ తాగేస్తారనమాట, అంత బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నచ్చితే ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Tempting Bowls subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.